కడప నగరం ఎస్వి డిగ్రీ కాలేజ్ పక్కన తారకరామనగర్లో వెలసిన శ్రీ అంకాలమ్మ తల్లి దేవాలయంలో జాతర ఉత్సవాలను సోమవారం ఆలయ ధర్మకర్త వెల్లాల రామలింగారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి బోనాలు, మొక్కుబడులు చెల్లించి వచ్చిన భక్తులకు అన్నదానం ఏర్పాటు చేశారు. బండలాడు పోటీలు నిర్వహించి గెలుపొందిన వృషభాలకు బహుమతులు అందజేశారు. వేషధారణలతో గ్రామోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించారు.
ఏం కాదు, ఇంకా నువ్వు కాడిందంట. టైం పడుతుందా? ఒక అర్ధ గంట పడుతుంది.
ఎస్వి వాటర్ ప్లాంట్ సెమియాపేట వారు కోడుమూరి వేణుగోపాల్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయల మొత్తాన్ని, దాతగారు సెమియాపేట వారు ఇరవై వేల రూపాయల మొత్తాన్ని, అదేవిధంగా మోపూరి ఓపుల్ రెడ్డి గారు కుమారుడు మధుసూదన్ రెడ్డి గారు, రాఘవరెడ్డి గారు సెమియాపేట వారు పదివేల రూపాయల మొత్తాన్ని ఉమ్మడిగా రెండవ బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని బహుకరించడం జరుగుతుంది. గారు బాలాజీ నగర్ పదివేల రూపాయలు, పోతురాజు నాగ ప్రతాప్ ప్రతాప్ గారు తారకరామ నగర్ పదివేల రూపాయలు ఉమ్మడిగా బహుకరిస్తున్నారు. మీ క్లాప్ ఘనమైన చప్పట్లు ఒక మారి.
ఓకే.
ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త వెల్లాల రామలింగారెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
హోమాలు, చెక్క కోలాటము, అమ్మవారు వేషాలతో మెరమని ఈరోజు బండ పందాలు, లాగ బండలాగుడు పోటీలు అన్నీ జరిపినాము.
అన్నదానం అన్నదానం. ఓకే, మీ పూర్తి పేరు చెప్పే.
అన్నదాన కార్యక్రమము. వెల్లాల లింగారెడ్డి. ఇక్కడ సహకరించిన దాతలు హోమాలకు ఈ స్కూలు భాష్యం స్కూలు నాగసుబ్బారెడ్డి హోమానికి ఇచ్చిన దాతలు, ఇంకా బండ పందాలకు ఇచ్చిన దాతలు, అన్నదానానికి ఇచ్చిన దాతలు
అందరికీ
అందరికీ దండ నమస్కారములు. నానా
ముప్పై ఏళ్ళ నుంచి తారకరామనగర్లో ఉండే అంకాలమ్మ గుడి మేము అందరం కలిసి కలిసికట్టుగానే మేము బాగా అభివృద్ధి చేస్తున్నాం, డెవలప్ చేస్తున్నాము.
చంద్రశేఖర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ,
మేము అంతా అందరి భక్తులు కూడా సహకరించారు కొంత కొంతమంది. కాబట్టి మేము సంవత్సరం సంవత్సరం కూడా ఇంప్రూవ్ చేస్తున్నాం. కానీ మేము ఇంకా తక్కువ అయితే చేయలే అమ్మవారికి. ఏదో ఇంకా సహకరిస్తే గుడి ఇప్పదీసి ఇంకా అంత బాగా కట్టాలని మేము కోరుకుంటున్నాము. మేము మీ పెద్దల అందరి సహకారంతో మేము అందరం కూడా ముందుకు వెళ్తున్నాము.
ముందుకు
నమస్కారాలు.
ఆ దేవత ఆశీస్సులు
దాతల సహకారంతో అమ్మవారి హోమాలు, కలిసి పూజలు, రథోత్సవము, చెక్క భజన, అన్నదానము ప్రతి సంవత్సరం ఏటేటా దాతల సహాయంతో చేస్తూ ఉన్నాము. అందరూ సహాయ సహకారాలు అందిస్తూ అమ్మవారి నిర్విఘ్నంగా బ్రహ్మ రంగరంగ వైభవంగా జరుపుతున్నాము.
పేరు.
ఎం రాజు, తారకరామనగర్.
ఓకే.
అమ్మవారి వేషాల మీద ఇంతవరకు ఏ సంవత్సరం జరగలేదు. ఈ గ్రామోత్సవాలు అమ్మవారి వేషాల మీద గ్రామోత్సవాలు జరిగి ఈ సంవత్సరము ఈ ఉత్సవానికి మరింత శోభను అందించాయి. ఈ ఉత్సవాలు ఇలాగే ప్రతి సంవత్సరము కొనసాగించాలంటే భక్తుల సహకారము మాకు అవసరము. ఇది ఎన్నో సంవత్సరాలుగా ఎందరో కోరికలు తీర్చిన మహా మహాతల్లి ఆ ఆమె అంకాలమ్మ తల్లికి మనము అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తూ ఇదే కార్యక్రమాన్ని ఇంకా కొంచెం పెరిగేటట్టు చేసుకుంటూ చాలా పురాతనమైన గుడి నిర్మాణానికి కొందరు దాతలు సహకరిస్తే ఆ గుడి నిర్మాణం కూడా ఆ స్థానంలో కొత్త గుడి ఏర్పాటు చేయాలనే సంకల్పము మాకుంది. అందుకు అందరూ ప్రజలందరూ సహకరించినారంటే ఆ నిర్మాణం కూడా అమ్మవారి దయతో పూర్తి చేయాలని మేము అనుకుంటున్నాం. దాతలందరూ ఆ ఆ గుడి నిర్మాణానికి సహకరించి కొత్త గుడి నిర్మాణానికి
పునాది వేయాలని
పాల్గొనాలి పునాది.
పాల్గొనాలని మేము మనసారా కోరుకుంటూ ఈ ఇక్కడ వచ్చిన విచ్చేసిన భక్తులకందరికీ, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన భక్తులకందరికీ అమ్మవారి ఆశీస్సులు సదా ఉండాలని కోరుకుంటూ,
మీ పేరు చెప్పండి.
నా పేరు ఎన్ రామసుబ్బారెడ్డి, చెమ్మియాపేట, కడప.
ఓకే.
కె సుబ్రహ్మణ్యము. నేను అక్కడ కడపలో వచ్చేసేసింది న్యాయవాది వృత్తిగా సీనియర్ అడ్వకేట్గా ఉన్నాను. నేను ఈ గుడికి వచ్చేసేసింది సుమారు ఇరవై మూడు సంవత్సరాలు అధ్యక్షుడిగా ఉన్నాను. తర్వాత ఈ కళ్యాణ మండపము, ఈ గుడి అభివృద్ధి అంతా మేము జరిపి జరిపించిండేదేను. కమిటీ కూడా ఇప్పుడు రమణ వచ్చేసి జీవి రమణను ఆయన ప్రెసిడెంట్గా చేసినాము. తర్వాత ఈ సెక్రటరీ వేణుగోపాల్ చేసినాము. ఈ ప్రెసిడెంట్, సెక్రటరీ, మిగతా కమిటీ మెంబర్లు అందరూ కూడా సమిష్టి కృషితో చాలా గొప్పగా కార్యక్రమాలు చేస్తున్నారు.
నా పేరు జీవి రమణ. శ్రీ శ్రీ అవధూతేంద్ర స్వామి మందిరానికి అధ్యక్షులుగా మా గౌరవాధ్యక్షులు సుబ్రహ్మణ్యం గారు, రామచంద్రయ్య గారు నన్ను ఇక్కడ నియమించారు. ఈరోజు కడప నడిబొడ్డున వెలిసేటువంటి శ్రీ సద్గురు అవధూతేంద్ర స్వామి గారి నలభై ఏడవ ఆరాధన మహోత్సవం ఇక్కడ జరుగుతూ ఉంది. మహిమలు గతంలో జరిగినాయి కాబట్టి మరి ఇటువంటి వేలాది మంది కూడా వాళ్ళ కార్యకాలం, వాళ్ళ శుభకార్యాలకు అన్నిటికీ కూడా ఆయనని ముందు పెట్టుకొని, అవధూతేంద్ర స్వామిని ముందు పెట్టుకొని వెళ్ళడం చూస్తే నిజంగా ఆయన మహిమలు మనకు అందరికీ తెలుస్తూ ఉన్నాయి. మరి అందరూ కూడా ఈ గుడి, ఈ ఈ మందిరంకు అవధూత స్వామికి అందరికీ ఆయన కృపకు పాత్ర కావాలని కోరుకుంటూ సాయంత్రం జరిగే ఆయన ఊరేగింపు గ్రామోత్సవాన్ని కడప నగర ప్రజలందరూ కూడా జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.